పేద ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా రాష్ట్రంలో ప్రభుత్వ పాలన సాగుతోందని రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలిపారు. మంథని ప్రాంతంలో శనివారం రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి మంథని ఆర్ఆర్ గార్డెన్స్లో నిర్వహించిన నూతన రేషన్ కార్డుల పంపిణీ, మహిళా శక్తి సంబరాలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ అర్హులైన పేద ప్రజలకు రేషన్ కార్డుల జారీ చేయాలని ప్రతిపక్షంలో అనేక సందర్భాల్లో ధర్నాలు చేసినప్పటికీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అర్హులకు నూతన రేషన్ కార్డులతో పాటు యాభై నుంచి అరవై రూపాయల విలువ చేసే సన్న బియ్యం సరఫరా చేస్తున్నామన్నారు. రేషన్ ద్వారా దొడ్డు బియ్యం సరఫరా చేయడం ద్వారా రీసైక్లింగ్కు గురై అక్రమార్కులు మాత్రమే బాగుపడ్డారని, నేడు సన్నబియ్యం సరఫరా పేద ప్రజలకు ఉపయోగపడుతుందన్నారు. ప్రతి కుటుంబానికి సగటున నెలకు పన్నెండు వందల రూపాయల విలువ గల బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నామన్నారు. రేషన్ డీలర్లు బియ్యం పంపిణీ కార్యక్రమం సక్రమంగా చేయాలన్నారు. పేద ప్రజలకు నాణ్యమైన విద్య అందించడం కోసం పెద్ద ఎత్తున ఆదర్శ పాఠశాలలను మన హయాంలో ఏర్పాటు చేశామని మంత్రి గుర్తు చేశారు. పేద ప్రజల కుటుంబాలకు నెలకు రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచితంగా సరఫరా చేస్తున్నామన్నారు. మహిళలకు వడ్డీ లేని రుణాల పథకం డబ్బులను గత ప్రభుత్వం జమ చేయలేదని మంత్రి విమర్శించారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు కార్యక్రమం మళ్లీ ప్రారంభించామన్నారు. మహిళలు వ్యాపార రంగంలో అభివృద్ధి చెందేందుకు ప్రత్యేక ఇండస్ట్రియల్ పార్క్ మహిళల కోసం ఏర్పాటు చేస్తున్నామని మంత్రి తెలిపారు. మహిళలకు వ్యాపార నైపుణ్యాల్లో శిక్షణ అందించేందుకు వీహబ్ ఉపకేంద్రం పెద్దపల్లి జిల్లాలో ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద డైరీ, పౌల్ట్రీ ఫార్మ్ ఏర్పాటు చేసుకునేందుకు ప్రణాళికలు తయారు చేయాలని అన్నారు. మహిళలకు మంథనిలో కుట్టు మిషన్ శిక్షణ అందిస్తున్నామని, రాబోయే కాలంలో కొన్ని కంపెనీలను ఇక్కడ ఏర్పాటు ప్రతిపాదనలు ఆలోచిస్తున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వస్తువుల కల్పన పనులను అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా చేపట్టామన్నారు.
రేషన్ కార్డుదారులందరికీ సన్న బియ్యం ఇవ్వాలి. ప్రతి నెల మీరందరూ కూడా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇళ్ళల్లో బియ్యం అనేది మీరు కిరాణా షాపు పోయి మీరే కొనుక్కొని వస్తారు చాలామంది. ఒక కిలో సన్న బియ్యం యాభై నుంచి అరవై రూపాయలు. ఇంకా మెరుగైంది తీసుకోవాలంటే ఎప్పుడైనా మన ఇళ్ళ యాభై నుంచి అరవై ఐదు రూపాయలు ప్రతి నెల కేజీ పరంగా మీరు కొంటా ఉన్న తరుణంలో ఒక వ్యక్తికి ఆరు కేజీల చొప్పున ఈరోజు ప్రభుత్వమే మీ తరఫున మేము ప్రభుత్వ పరంగా కొని ప్రతి కిలోకి మేము యాభై నుంచి అరవై రూపాయలు వెచ్చించి రేషన్ కార్డుల ద్వారా ఈరోజు మనం బియ్యాన్ని అందిస్తున్నాం. రెండు వందల కోట్ల ఫ్రీ టికెట్లు ఇచ్చినాం. ఈరోజు కొన్ని ఇబ్బందులు గత ప్రభుత్వం అప్పులు తీసుకొని అప్పుల పైన అసలు మిత్తి ప్రతి నెల ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున బ్యాంకులకు కడతా ఉంటే ఇబ్బందికరంగా ఉన్నా కానీ మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేసే కార్యక్రమాన్ని కార్యాచరణ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
కలెక్టర్ గారు అతి త్వరలో స్థలం ఏర్పాటు చేసి ఒక మినీ ఇండస్ట్రియల్ పార్కు కేవలం మరి మన ప్రాంతానికి సంబంధించిన మహిళా సోదరిమణుల కేటాయింపు చేసి వాణిజ్యం, వ్యాపారం పెంపొందించే కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఎవరికైతే ఇల్లు లేని నిరుపేదకి ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో ఈ నియోజకవర్గంలో తొమ్మిదిన్నర మండలాలు ఒక మున్సిపాలిటీకి సంబంధించి మూడు వేల ఐదు వందల ఇల్లులు మొట్టమొదటిసారి మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇల్లు లేని నిరుపేదకు ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి నాంది పలికినాం. ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లులు, ఈ మూడు వేల ఐదు వందల ఇల్లులు ఇంటి గ్రామానికి ఇరవై మంది అర్హత గల వారు ఉంటే ఈ సంవత్సరం ఐదుగురికో పది మందికో ఇచ్చి, వచ్చే సంవత్సరం కొద్ది మందికి ఇచ్చి, మరి కొద్ది సంవత్సరం కొద్ది మందికి ఇచ్చి, అందరికీ కూడా అర్హత గల ఎవరైతే ఆ పేదవారికి ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి నాంది పలికినాం. అతి త్వరలో కూడా ఆ నిరుపేదలకు సంబంధించిన ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మరి కలెక్టర్ గారు ఇందిరమ్మ కమిటీల ద్వారా ఎంపిక చేసిన వారికి మొదటగా ఇస్తాం. ఇదే కలెక్టర్ గారు మరి రాబోయే కాలంలో కూడా మా ప్రభుత్వం తరఫున మొట్టమొదటిసారి పది సంవత్సరాలు ఎవరికి కూడా నిరుపేదకి ఇల్లు రాలేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు పబ్బం గడిపిన ఆ ప్రభుత్వం ఒక్కరి నిరుపేదకు కూడా ఇయ్యలే. మేము మొదలుపెట్టాం మూడు వేల ఐదు వందలు. వచ్చే ఈ సంవత్సరమే కొద్ది రోజుల తర్వాత మళ్ళా మూడు వేల ఐదు వందలు, మొత్తం మూడున్నర సంవత్సరాల కాలంలో ఎవరికైతే ఇల్లు లేదో వారికి ఇచ్చే కార్యక్రమం. మొదటి స్థానంలో ఎవరికైతే ఇళ్ల స్థలం ఉండి ఇల్లు లేదో ఈ సంవత్సరం ఎంపిక చేయడం జరుగుతూ ఉన్న సందర్భం. మళ్ళా ఇళ్ల స్థలం లేని వాళ్ళకు కలెక్టర్ గారికి మేము చెప్పడం జరిగింది, ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు ఉంటే రేపు భూభారతి వచ్చింది, మేము ఈరోజు భూ అసైన్మెంట్ కమిటీకి సంబంధించి స్థానిక శాసనసభ్యుడే చైర్మన్ ఉంటున్న తరుణంలో ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో భూమి లేని ఆ నిరుపేదకు ఫస్ట్ భూమి కల్పించి తదుపరి ఇల్లు కట్టించే కార్యక్రమం చేయాలని ఒక సంకల్పన చేస్తా ఉన్నాం. ఆ భూమి లేని నిరుపేద కూడా నిరుత్సాహపడద్దు, వారి గురించి కూడా ఆలోచన చేసే ప్రస్తావన లక్ష్యం మా ప్రభుత్వం దాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఒక వంద తొంభై ఐదు మందికి లబ్ధి చెందుతా ఉన్నారు. దాంట్లో ప్రధానంగా పద్దెనిమిది వేల పైచిలుకు మందికి పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఉన్న సంతోషాన్ని చూసి మా ప్రభుత్వం ఆ సంతోషాన్ని చూడడానికే చేస్తా ఉన్న ప్రయత్నం అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
అనంతరం మంత్రి శ్రీధర్ బాబు రామగిరి, మంథని, ముత్తారం, కమాన్పూర్ మండలాలకు చెందిన రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది స్వశక్తి మహిళా సంఘాలకు రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల వడ్డీ రాయితీ చెక్కు, సహజంగా మరణించిన పదిహేడు మంది సంఘ సభ్యులకు పద్నాలుగు లక్షల అరవై ఆరు వేల మూడు వందల నలభై నాలుగు రూపాయల లోన్ బీమా చెక్కు, ప్రమాదవశాత్తు మరణించిన ఒక మహిళా సంఘ సభ్యురాలి కుటుంబానికి పది లక్షల రూపాయల ప్రమాద బీమా చెక్కు, మూడు వందల ఎనభై ఐదు శివశక్తి మహిళా సంఘాలకు ముప్పై కోట్ల రూపాయల బ్యాంకు లింకేజీ రుణాల చెక్కులను మంత్రి పంపిణీ చేశారు. క్రిస్టియన్ కార్పొరేషన్ ద్వారా మూడు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. అంతకుముందు మంథని పట్టణంలో petrol bunk area, Peddapalli road, Godavarikhani రోడ్డులో ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో నెలకొల్పిన సెంట్రల్ లైటింగ్ వ్యవస్థను, రామగిరి మండలం కల్వచర్ల గ్రామంలో రెండు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులతో కల్వచర్ల నుంచి లొంక కేశారం వరకు నిర్మించిన సీసీ రోడ్డును మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ డివేణు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ నన్నయ్య గౌడ్, ఆర్డీఓ సురేష్, తహసీల్దార్, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.